Hi friends, welcome to our channel jessyhansy. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే charminar కి వెళ్తున్నాం అనమాట. సో స్మార్టీకి స్కూల్లో ఫంక్షన్ ఉంది ఒకటి, యాన్యువల్ డే ఫంక్షన్ ఉంది అని చెప్పాను కదా. సో దానికోసం అని చెప్పేసి బీడ్స్ కావాలన్నమాట, బీడ్స్ చైన్స్ కావాలి. సో అవి ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఎంతలో వస్తాయి ఏంటి అని చెప్పేసి బయట అసలు ఎక్కడ కూడా దొరకట్లేదు. నేను లాస్ట్ టైం ఎగ్జిబిషన్ వెళ్ళినప్పుడు చెప్పాను, అక్కడ ఒక ఆవిడని కలిస్తే ఆక్సిడైజ్ jewellery అమ్మే వాళ్ళు ఉంటారు కదా, స్టిక్కి అన్ని జ్యువెలరీస్ పెట్టుకొని. సో ఆమె తెప్పిస్తా అని చెప్పింది, బట్ 4-5 డేస్ టైం పడుతుంది అనింది. నాకు అంత టైం లేదనమాట, జస్ట్ 2-3 డేస్లోనే రావాలి. సో ఇంకా అంత లేట్ అవుతుంది వద్దు అని చెప్పేసి మళ్ళీ ఆమెకు కాల్ చేసి క్యాన్సిల్ చేసేసిన అనమాట ఇచ్చిన ఆర్డర్, ఎక్కువ డేస్ పడుతుంది అని చెప్పేసి అంటే ఇంకా సరే charminar లో ట్రై చేద్దాము దొరుకుతాయి కదా అని చెప్పేసి ఇక్కడికైతే బయలుదేరామన్నమాట. సో ఇది మనం charminar లోపలికి ఎంటర్ అవుతుంటే స్ట్రీట్ షాపింగ్ లాగా ఉంటుంది అనమాట. ఇట్లా సైడ్స్కి చిన్న చిన్న బండిలు, చిన్న చిన్న షాప్స్తో ఉంటుంది. సో ఈవినింగ్ టైం వెళ్ళాలనుకుంటే మాత్రం ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, జనాలు కూడా ఎక్కువ ఉంటారు. డే టైంలో అంటే కొంచెం ఖాళీ ఖాళీగా ఉంటుంది కాబట్టి చేసుకొని వచ్చేయచ్చు. బట్ charminar అంటే ఎప్పుడు చూసినా జనాలే ఉంటారు. బట్ నైట్తో కంపేర్ చేస్తే డే టైంలో కొంచెం తక్కువే ఉంటారు అనమాట. నిజానికి డే టైంలో కంటే నైట్ టైంలోనే charminar వైబ్స్ చాలా బాగుంటాయి అన్నమాట. ఆ లైటింగ్కి కలర్ఫుల్గా అక్కడ జనాలు అవన్నీ కూడా అప్పుడే మజా వస్తుంది. సో పర్లేదు ట్రాఫిక్ భరిస్తాము అనుకుంటే ఆ టైంలో కూడా వెళ్ళొచ్చు అనమాట. సో ఇదనమాట. ఇంకా మనమైతే తీసుకోవాల్సిన చైన్స్ దగ్గరికి వచ్చాము. ఈ బీడ్స్ ఉన్నాయి కదా, దీంట్లో చాలా కలెక్షన్ ఉంది. దాంట్లో ఒరిజినల్ బీడ్స్ ఉన్నాయి అండ్ ప్లాస్టిక్ బీడ్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి అన్నమాట. సో నాకు కావాల్సిన బీడ్స్ వచ్చేసి ఆర్టిఫిషియల్ నార్మల్ బీడ్స్ అనమాట. ఎందుకంటే జస్ట్ ప్రోగ్రామ్ కోసం కాబట్టి మనము ఎక్కువ ప్రైస్ వద్దు అని చెప్పేసి అనుకున్నాం అనమాట. చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లోనే దొరకాలి అన్నట్టుగా అయితే ట్రై చేశాను. సో నేను తీసుకున్న వచ్చేసి ప్లాస్టిక్ బీడ్స్. సో దాంట్లో గ్లాస్ బీడ్స్ కూడా ఉన్నాయి, కాకపోతే అవి ప్రైజెస్ ఎక్కువనే అనమాట. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కూడా లేవు, జస్ట్ 1500 2000 ఆ ప్రైస్లోనే ఉన్నాయి మంచి క్వాలిటీవి. నార్మల్వి ఇట్లా ప్లాస్టిక్ అంటే 150 200 ఆ ప్రైస్లో వచ్చేస్తాయి అనమాట. సో నేను ఏం తీసుకున్నానని చెప్పేసి ఇంటికి వెళ్ళిన తర్వాత బీడ్స్ చైన్ అవన్నీ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఇక్కడ మీరు ఇది చూసేయండి. ఇది వచ్చేసి హెయిర్కి బన్ అనమాట. సో ఫంక్షన్స్ ఏమైనా అకేషన్స్ ఉన్నప్పుడు హెయిర్ స్టైల్స్ వేసుకోవాలనుకుంటే చాలా ఇబ్బంది పడిపోతుంటాం కదా. సో అలాంటి వాళ్ళు ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా సింపుల్గా ఆల్రెడీ హెయిర్ స్టైల్స్ బన్స్ కానీ, మెస్సీ బన్స్ కానీ, ఏమంటారు హెయిర్ కట్స్తో కర్లీ హెయిర్స్, స్ట్రైట్ హెయిర్ అట్లాంటి విక్స్ లాగా దొరుకుతున్నాయి అనమాట క్లిప్స్తో. సో అలాంటివి చాలా ఉన్నాయి, జస్ట్ 200 250 ప్రైస్లోనే ఉన్నాయన్నమాట.
ఎవరైనా కావాలనుకుంటే ట్రై చేయొచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్న బ్యాంగిల్స్ వచ్చేసి జస్ట్ 200 అంట ఈ సెట్స్ అన్నీ కూడా. నిజంగా అసలు ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ అన్నీ కూడా, నాకైతే బాగా నచ్చినాయి. సో ఇవన్నీ వచ్చేసి జస్ట్ 300 అనమాట. సో ఇక్కడ నేను పట్టుకున్నాను కదా, కంగన్ జుమ్కీలు వేలాడుతున్నాయి, అవి 300 to 350 చెప్పారు. మనం బార్గెనింగ్ చేస్తే తక్కువకే ఇస్తారు, 200 250 వరకు ఇచ్చేస్తారు. 300 చెప్పాడు అనమాట. సో నాకైతే అవి బాగా నచ్చినాయి. అండ్ ఇక్కడ చెప్పులు వచ్చేసి ఏవి తీసుకున్నా కూడా జస్ట్ 150 100 రూపీస్ అంతే ఉన్నాయన్నమాట. చెప్పులు అయితే చాలా బాగున్నాయి. పార్టీ వేర్వి కానీ, డైలీ వేర్వి, కిడ్స్వి, పెద్దవాళ్ళవి ఏవైనా అసలు ఒకటిని మించి ఒకటి ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. 250 కంటే ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు మనం ఏ ఐటెం కైనా. ఇవి వచ్చేసి డబుల్ బెడ్షీట్స్ అంట, డబుల్ కాట్ పైన వేసుకునే బెడ్షీట్స్ జస్ట్ 200. పిల్లో కవర్స్ లేవు, బట్ క్వాలిటీ ఎలా ఉంటుందో తెలీదు. ఇవన్నీ వచ్చేసి జస్ట్ 10 రూపీస్ అండి. ఏది తీసుకున్నా కూడా నిజంగా క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను చెక్ చేశాను అక్కడే. సో 10 రూపీస్ అంటే చీప్ క్వాలిటీ ఉంటుందేమో అనుకున్నా, బట్ చాలా బాగున్నాయి. క్లిప్స్ కానీ, రబ్బర్ బ్యాండ్స్, బాబీ పిన్స్ అలాంటివి మనం రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా. సో జస్ట్ 10 రూపీస్. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి సెట్స్ అన్నీ కూడా 50 రూపీస్, సో ఫిక్స్డ్ రేట్ అనమాట. అండ్ ఆర్టిఫిషియల్ నెయిల్స్ కూడా ఉన్నాయి. ఇవి జస్ట్ 100 రూపీస్, 150 రూపీస్ అంతే. సో నాకైతే వండర్ అనిపించింది ఆ ప్రైజెస్ చూస్తుంటే, నిజంగా ఇంత తక్కువకు ఉంటాయా అంటే. కాకపోతే మనకి ఓపిక, టైం అన్నీ ఉండాలన్నమాట. ఇట్లా షాపింగ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ ఇల్లు ఏవైనా అకేషన్స్ కానీ ఫంక్షన్స్ కానీ ఏవైనా ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. రీజనబుల్ ప్రైజెస్లో ఇక్కడ మీకైతే బాగా నచ్చుతాయి ఐటమ్స్ కూడా. కాకపోతే మనం క్వాలిటీ చెక్ చేసి తీసుకోవాలి. తక్కువ ప్రైస్ కదా అని చెప్పేసి ఏది పడితే అది తీసుకోకుండా తక్కువ ప్రైస్కైనా కొంచెం బెస్ట్ క్వాలిటీ వస్తే బాగుంటుంది కదా అని కోరుకుంటాం కాబట్టి మనం చెక్ చేసుకొని తీసుకుంటే బెస్ట్ అనమాట. ఇది వచ్చేసి పంచలోహ పట్టీలు అనమాట. జస్ట్ 150 200 ఏమో చెప్పారు. కాకపోతే ప్యూర్ ఉండదు అన్నాడు అనమాట. నేను క్వాలిటీ అడిగాను, పంచలోహ అంటే ప్యూర్ ఉంటుందా అని చెప్పేసి. సో ప్యూర్ అయితే ఉండదు అని చెప్పాడు అనమాట. అండ్ ఇవి వచ్చేసి శాండిల్స్, హీల్స్. సో పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు పెద్ద పెద్ద షోరూమ్లలో ఉండే మోడల్స్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. జస్ట్ 250 స్టార్టింగ్ ప్రైస్ అనమాట. వాటి వర్క్ని బట్టి ప్రైస్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. స్టార్టింగ్ ప్రైస్ అయితే 250 నుంచి ఉన్నాయి. చాలా బాగున్నాయి. సో నాకు బాగా నచ్చాయి. ఏమైనా పెళ్ళిళ్ళు అలాంటివి ఉంటే ఇక్కడ విజిట్ చేయొచ్చు. అండ్ ఈ చైన్స్ లేయర్స్ చైన్స్ అనమాట. 3 3 లేయర్స్ ఇప్పుడు వస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి జస్ట్ 100 రూపీసే. బార్గెనింగ్ చేస్తే 80 రూపీస్ వరకు ఇవ్వచ్చేమో. సో ఇవి కూడా చాలా బాగుండే అనమాట. ఎగ్జిబిషన్లో కూడా చూసిన నేను ఇవి. అక్కడ 300 చెప్పారు, 150కి ఇస్తున్నారు. సో మనకి ప్రైస్ తెలుసుంటే అక్కడ కూడా 100 రూపీస్కి ఇచ్చేస్తారు. సో అట్లా అంటే ఏరియాని బట్టి ప్లేస్ని బట్టి వీటి ప్రైజెస్ అనేది చేంజ్ చేస్తూ ఉంటారనమాట. కోటిలో ఒకలాగా, ఎగ్జిబిషన్లో ఒకలాగా, charminar లో ఒకలాగా. కానీ ఆ చైన్స్కి 100 రూపీస్ కంటే ఎక్కువ ఉండదు. అండ్ ఇక్కడ వచ్చేసి టీఆర్ఓ లైటింగ్ టీఆర్ఓస్ అనమాట, చాలా బాగున్నాయి. ఇవి 50 రూపీస్ 100 రూపీస్ ఆ ప్రైస్లోనే ఉన్నాయి. పిల్లలు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అట్లాంటివి ఏమైనా చేసినప్పుడు ఇట్లాంటివి పెట్టేయచ్చు. అండ్ ఇక్కడ ఈ స్క్రీన్ చూస్తున్నారు కదా, సో మొబైల్ కొంచెం దూరంగా పెట్టేస్తే మనకి చిన్న మొబైల్లో నుంచి అయినా స్క్రీన్ పెద్దగా కనిపిస్తుంది. ఇది జస్ట్ 100 రూపీసే అంట. చెప్పడం అయితే 250 చెప్పాడు, 250 కాదు అని నా దగ్గర ఆల్రెడీ ఉంది అని చెప్తే 100 రూపీస్కి ఇస్తాను అని చెప్పేసి అన్నాడు. కానీ నా దగ్గర ఆల్రెడీ ఉంది అని చెప్పేసి తీసుకోలేదన్నమాట. అండ్ ఫైనల్గా ఒకసారి charminar ని చూపిద్దాము మీ అందరికీ అని ఎట్లాగో వచ్చాను కదా అని చెప్పేసి ఒక్క రౌండ్ అయితే చుట్టుగా తిప్పేస్తున్నాను. చూడండి పబ్లిక్. సో ఆ పబ్లిక్లో jewellery షాప్స్, ఈ బీడ్స్ షాప్స్, తర్వాత స్ట్రీట్ ఫుడ్ కూడా అక్కడ చాలా ఉంటుంది అనమాట. charminar చుట్టుపక్కల అంతా కూడా స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది. సో తినేవాళ్ళు తింటున్నారు, షాపింగ్ చేసే వాళ్ళు చేస్తున్నారు, మొత్తానికైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే ఏం తినలేదు అక్కడ, ఎందుకంటే వెళ్ళిన పని ఫస్ట్ ఫినిష్ అవ్వాలి అని చెప్పేసి వెళ్ళిన పని చూసుకొని వచ్చేసాము. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి, సో దూరం డిస్టెన్స్ కూడా దూరం ఉంటుంది కాబట్టి ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అస్సలు టైం వేస్ట్ చేయలేదు. అండ్ ఎక్కువ షాపింగ్ కూడా అసలు ఏమీ చేయలేదు అనమాట. మీకోసం నాకు నేను వెళ్ళే షాప్కి ఆన్ the వేలో కనిపించిన ఐటమ్స్ అన్నీ మాత్రమే కవర్ చేశాను. నేను చేసేది చాలా తక్కువ, కానీ మీరు అక్కడికి వెళ్తే చాలా వెరైటీస్ ఉంటాయి. క్లోతింగ్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మనకి ఫ్యాబ్రిక్స్, ఎలాంటి ఫ్యాబ్రిక్స్ అయినా కూడా అక్కడ మనకి ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. ఇప్పుడు ఏదైనా డిజైన్ చేసుకోవాలి శారీస్ కానీ, గాగ్రాలు, లెహెంగాలు అట్లాంటివి, సో మనకి అది బెస్ట్ ప్లేస్ అనమాట charminar లో. సో ఎలాంటి ఫ్యాబ్రిక్ అయినా కూడా మనకు అక్కడ దొరుకుతాయి. అండ్ బీడ్స్ కూడా రకరకాల బీడ్స్ ఏవైనా కూడా మనకు అక్కడ బల్క్ లాగా తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ కూడా ఇచ్చేస్తారనమాట. సో ఇంకా మా షాపింగ్ అయిపోయింది, ఇంటికైతే బయలుదేరామన్నమాట. సో నేను అక్కడ కొన్న బీడ్స్ చైన్స్ అయితే ఇవన్నమాట. ఇవి వచ్చేసి క్రిస్టల్స్తో ఉన్నాయి. సో ప్లాస్టిక్ బీడ్స్ కూడా ఉండే, వాటిలో ఎక్కువ షైన్ లేదనమాట. ఇవి క్రిస్టల్ బీడ్స్, మంచి షైన్ ఉన్నాయన్నమాట. కదిలినప్పుడు మీకు చూస్తుంటే అర్థమవుతుంది వాటి షైన్. సో క్యాజువల్గా కూడా ఎప్పుడైనా ట్రై చేయాలనుకుంటే వేసుకోవచ్చు, బట్ అంత క్వాలిటీ ఇవి అయితే కాదనమాట. సో 500 చెప్పాడు, 5 లేయర్స్తో ఉంటుంది. 500 చెప్తే మేము 200 అన్నాడు అనమాట. లాస్ట్కి 200కి ఇస్తా అంటే, లేదు స్కూల్ ప్రోగ్రామ్ కోసము ఒక 20 పీసెస్ కావాలి అని చెప్తే 150కి ఇస్తా అని చెప్పేసి అన్నాడు అనమాట. సో 20 పీసెస్ అయితే తీసుకున్నాము. సో 10 10 పీసెస్ వేరే వేరేగా తీసుకున్నాం అనమాట. ఇట్లా బంచెస్, ఒకటే బంచ్ చూపిస్తున్నా. సో 20 పీసెస్ తీసుకున్నాము, 150కి ఒక్కొక్క పీస్ చొప్పున ఇచ్చారనమాట. So same colour same shade అనమాట. సో డ్యాన్స్లో ఉన్న వాళ్ళందరూ ఒకే jewellery ఉండాలి అని చెప్పేసి ఇట్లా తీసుకున్నాము. సో ఫస్ట్ మేము అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ టీచర్స్కి కాల్ చేస్తే ఇంకా వాళ్ళు ఫైనల్ చేసేసారనమాట, ఓకే రీజనబుల్ ప్రైస్ అని చెప్పేసి. సో తీసుకున్నాం అవి. అండ్ ఇక్కడ వచ్చేసి చెప్పులు కూడా తీసుకున్నా. సో డైలీ వేర్కి జస్ట్ 100 రూపీసే. సో స్కూల్కి వెళ్ళడానికి, షాప్కి వెళ్ళడానికి, చిన్నగా ఇంటి దగ్గర అట్లా క్యాజువల్గా వేసుకోవడానికి యూజ్ అవుతాయి కదా, బాగున్నాయి అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో నిజానికి కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ అంతా కూడా బాగుంది. సో అదనమాట. సో charminar shopping విశేషాలు అయితే ఇవి. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే charminar లో షాపింగ్కి వెళ్తే ఖచ్చితంగా చేంజ్ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. అండ్ బ్యాగ్స్ అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎందుకంటే ఫుల్ క్రౌడీగా ఉంటుంది కాబట్టి ఎక్కడి నుంచి ఏదైనా జరగచ్చు అనమాట. సో అదండి ఇవాళ వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Till then stay safe, stay healthy, bye.